ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ ఏడో తేదీ సోమవారం నాడు తులారాశి వారికి మీ విధిరాత అనేది మారబోతుంది. తులారాశి వారు ఎక్కడున్నా కూడా తప్పకుండా మిస్ చేసుకోకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
మరి ఏప్రిల్ ఏడు తేదీన తులారాశి వారికి మీ విధిరాత ఎలా మారబోతుంది, ఇక నుంచి మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, గ్రహ సంచారం ప్రకారం ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో ఎటువంటి ఫలితాలను ఎదుర్కోబోతున్నారు, ఇక్కడ నుంచి అన్ని రంగాలలో మీ యొక్క లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఖగోళంలో నవగ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశికి నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా చేసే క్రమంలోనే కొన్ని అద్భుతమైన యోగాలను ఏర్పరుస్తుంటాయి. అలాగే నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉంటాయి. మీనరాశిలో ఐదు గ్రహాలు సూర్యుడు, బుధుడు, శని, రాహువు, శుక్రుడు కలవటం వల్ల ఎన్నో శుభాలను కలిగించేటటువంటి పంచాగ్రహి రాజయోగం ఏర్పడింది. దీనివల్ల thularasi వారికి ఏప్రిల్ ఏడో తేదీ సోమవారం నుంచి విపరీతంగా కలిసి రాబోతుంది. ఏప్రిల్ ఏడో తేదీ సోమవారం నుంచి thularasi వారికి మీ యొక్క విధిరాత అనేది టోటల్గా మారబోతుంది. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా కూడా సక్సెస్ అనేది దక్కుతుంది. సక్సెస్ మీ వరమే అవుతుంది. గ్రహాల సంచారం కారణంగా thularasi వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల సంచారానికి చాలా ప్రాధాన్యత ఉందండి. ద్వాదశ రాశుల్లో గ్రహాల సంచారం ఈ యొక్క thularasi వారికి విజయానికి, పురోగతికి సంకేతంగా మారుతూ ఉంటుంది. ఈ రాశి వారు కోటీశ్వర్లు అయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. వీరి జీవితంలో పెద్ద మార్పులను చూస్తారు. వీరికి అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. పంచాగ్రహ రాజయోగం ఈ యొక్క thularasi వారిని కుబేరులను చేస్తుందని చెప్పొచ్చు. ఆస్తిపరంగా కొంతకాలం వివాదాలు నడుస్తున్న thularasi వారికి ఈ సమయంలో అవన్నీ కూడా సాల్వ్ అవుతాయండి. ఆత్మవిశ్వాసం డబుల్ అవుతుంది. దీంతో మీ యొక్క పనులన్నింటినీ కూడా పూర్తి చేయగలిగే కెపాసిటీ అంటే ఆ యొక్క సామర్థ్యాన్ని ఆ దైవం మీకు ఇవ్వడం జరుగుతుంది. సన్నిహితుల నుంచి మద్దతు లభిస్తుంది. సంపాదించిన డబ్బును దాన ధర్మాలకు ఉపయోగిస్తే చాలా మేలు జరుగుతుందండి. మీరు ఎంత ఖర్చు పెడతారో అంతకు రెండింతలు మీ సొంతం అవుతుంది. thularasi వారికి అష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా మీకు కలిసి రాబోతుంది. మీకు మరింత శుభ ఫలితాలు రాబోతున్నాయి. గతంలో కంటే ఈ యొక్క రాశి వారికి ప్రస్తుత సమయంలో ఆర్థిక పరిస్థితి చాలా బెటర్గా మెరుగు కాబోతుంది. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ప్రమోషన్లకు, ఇంక్రిమెంట్లకు అవకాశం ఉంది. ఈ యొక్క రాశి వారికి మీ ప్రణాళికలు పనిచేస్తాయండి. ఏదైనా స్టార్టప్ వ్యాపారం చేసేవారు, భాగస్వామ్య వ్యాపారాలు చేసే వ్యక్తులు నూతన ఒప్పందాలు చేసుకోవడానికి ఇది సానుకూలమైన సమయం. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ టైంలోనే మీరు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. వారితో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. పిల్లల నుంచి శుభవార్తలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలోనే ఏలినట్టి శని ప్రారంభమవుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారం పని మీద విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఉద్యోగస్తుల వేతనాలు పెరుగుతాయి. మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సమయం అనేది బాగా కలిసి రాబోతుంది. ఈ రాశి గల జాతకులకు గ్రహాల సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుందండి. thularasi వారికి అంటే ఈ యొక్క రాశి జాతకులకు కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారు కొత్త ఒప్పందాలను చేసుకుంటారు. వృత్తి రంగంలోనూ ప్రయోజనాలను పొందుతారు. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. పురోగతికి మార్గాలు తెరుచుకుంటాయి. ఇది thularasi జాతకులకు అదృష్ట సమయం అని చెప్పాలి. ఇక్కడ నుంచి thularasi వారికి కలిసి వస్తుంది. ఆర్థికంగా thularasi జాతకులకు సానుకూల ప్రయోజనాలు ఉన్నాయి. వీరి ఆత్మవిశ్వాసం ఈ సమయంలో చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. thularasi వారి ఆర్థిక నిర్ణయాలు చాలా గొప్పగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారు జాక్పట్ కొడతారు. ఏ పని చేపట్టినా అందులో విజయాలు సాధిస్తారు. నెట్వర్కింగ్లో ఉంటే మీరు పెద్ద ప్రాజెక్టులను దక్కించుకోగలుగుతారు. ఇది thularasi వారికి సానుకూల ప్రయోజనాలను ఇచ్చే సమయం అని చెప్పాలి. ఇక గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తి చేస్తారు. అదేవిధంగా ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. ఇక వారితో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. పిల్లల నుంచి శుభవార్తలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఈ యొక్క రాశికి సంబంధించి ఏళ్ళంటి శని ప్రారంభమైనా కానీ మీకు చాలా మేలు జరుగుతుంది. వ్యాపారస్తులు వ్యాపారం పని మీద విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తుల వేతనాలు పెరుగుతాయి. ఇక మానసికంగా ఎంత ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సమయం అనేది చాలా అంటే చాలా అదృష్టవంతంగా బాగా కలిసి రాబోతుంది. మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. ఇది వృత్తి వ్యాపారాల్లో మేలు చేస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం చాలా మంచిదండి. ఇక ఆరోగ్యం విషయంలో కొద్దిపాటి శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఆహారం విషయంలో జాగ్రత్త వహించాలి. విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విద్యార్థులు చదువుపైన మరింత ఏకాగ్రత కావాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు మానసికంగా ఉత్సాహంగా ఆనందంగా ఉంటుంది. మీ ఆకర్షణ పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి రోజు అండి. అంటే ఈ యొక్క ఏడో తేదీ నుంచి మీకు మంచి జరగబోతుంది అనమాట. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడంలో దృఢంగా ఉంటారు. బిజినెస్లో అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు ఈ యొక్క రాశివారు మీకు అంతా కూడా లాభిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా ఉంటుంది. సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి విశేషమైనటువంటి రోజుగా చెప్పొచ్చు.
మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా లాభాలు అనేవి పొందుతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మీకు మిత్రులు మరియు పెద్దల సహకారం లభిస్తుంది. సామాజికంగా గౌరవం పెరుగుతుంది. మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. అనుకూలమైన మార్పులు రావడంతో సంతానానికి సంబంధించిన శుభవార్తలు కూడా వస్తాయన్నమాట. పెట్టుబడులకు మంచి రోజు అని చెప్పాలి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ యొక్క రాశికి సంబంధించి వృత్తి ఉద్యోగ రంగాల్లో ఈరోజు మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. వ్యాపారంలో అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తండ్రి లేదా తల్లి ఈ యొక్క రాశికి సంబంధించి అంటే తండ్రి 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 లేదంటే తల్లి వైపు కానీ బంధువుల నుంచి సహకారం లభిస్తుందండి. thularasi వారికి ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ఈ యొక్క రాశి వారు ముందుకు సాగుతారు. ఇలా ఎన్నో రకాలుగా ఏప్రిల్ ఏడో తేదీ సోమవారం నుంచి thularasi వారికి విధిరాత అనేది మారబోతుంది. ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఉన్నత విద్య అభ్యసించే వారికి అనుకూలమైన రోజు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువులు లేదా పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. విదేశీ వ్యవహారాల్లో పురోగతి అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. నూతన విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తిని చూపిస్తారు. వృత్తి వ్యాపారాల్లో సానుకూల మార్పులు అంటే అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందన్నమాట. వీరికి అనేక రకాలుగా అనేక పరీక్షల్లో ఈ యొక్క రాశి వారు ఏదైతే మీరు ప్రతి విషయంలో కూడా పరీక్షగా భావిస్తూ ఉన్నారో అవన్నిటి కూడా మీరు దాటబోతున్నారు. అనేక రీతుల్లో ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. టీచర్ వృత్తిలో ఉన్న వారికి వారిపై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. దీనివల్ల అనేక లాభాలు అందుకుంటారు. ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే మీరు ప్రేమలో ఉన్నారో ఈ యొక్క రాశి వారికి వివాహం అవుతుంది. వ్యాపారస్తులు మానసికంగా ప్రశాంతంగా జీవిస్తారు. మనసు సంతోషంగా నిండిపోతుంది. ఉద్యోగస్తులకు మీ పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. పెద్ద పెద్ద కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. సో చూశారు కదా, ఏప్రిల్ ఏడో తేదీ సోమవారం నాడు thularasi వారికి విధిరాత ఏ విధంగా మారబోతుంది, ఈ యొక్క రాశి వారికి ఇక్కడి నుంచి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఏ ఏ రంగాల్లో మీరు ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.